Audio Jungle.
మిత్రులారా, ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా జర్నలిస్టులకు, విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో సాంఘిక సంక్షేమ గురుకులాలను భ్రష్టు పట్టించడానికి ఆయన కంకణం కట్టుకున్నట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే సాంఘిక సంక్షేమ గురుకులాల్లో దాదాపు యాభై శాతం స్టాఫ్ను నిన్న అర్ధంతరంగా తొలగించడం జరిగింది. పది నుంచి పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, పార్ట్ టైం కావచ్చు, లేకపోతే అవుట్సో అవుట్సోర్సింగ్ కావచ్చు, లేకపోతే గెస్ట్ ఫ్యాకల్టీ కావచ్చు, స్పెషల్ టీచర్స్ కావచ్చు, సబ్జెక్ట్ అసోసియేట్స్ కావచ్చు, వీళ్ళందరినీ ఏ మాత్రం కనికరం లేకుండా, దయా జాలి కరుణ లేకుండా రేవంత్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా వీళ్ళని తొలగించడం జరిగింది. ముఖ్యమంత్రి, మీరు ఒక విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి హక్కులను ఇచ్చింది. ఆ హక్కుల ప్రకారంగా ఐదు నుంచి ఒక ఆరు సంవత్సరాలు దాటితేనే వాళ్ళకు పర్మనెంట్ చేయొచ్చు. కానీ ఆ పర్మనెంట్ చేయకుండా పది నుంచి పదిహేను సంవత్సరాలు వాళ్ళ జీవితాన్ని ఈరోజు గురుకులాలకు దారపోస్తే, అలాంటి ఈ గురుకుల టీచర్లను, పార్ట్ టైం టీచర్లను ఈరోజు తొలగించడం ఎంతవరకు సమంజసమని ఈ పత్రికా ముఖంగా అడుగుతున్నాం. మిత్రులారా, ఒక విషయం గమనించాలి. ఈరోజు ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ గురుకులాలను అభివృద్ధి చేస్తున్నానని స్టేట్మెంట్లు ఒకవైపు ఇస్తూనే, ఇంకొక వైపు సాంఘిక సంక్షేమ గురుకులాలు ఏవైతే ఉన్నాయో ఈ గురుకులాల మీద కక్ష పూరితంగా వ్యవహరిస్తూ వీటిని చిన్న భిన్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో నాలుగు నెలలుగా ఇప్పటి వరకు జీతాలు ఇవ్వలేదు. ఈ సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న ఈ టెండర్ దారులు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఐదు నెలలుగా బిల్లులు ఇవ్వట్లేదు. అదేవిధంగా పది నుంచి పది పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్టర్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు వాళ్ళ గొంతు కోసి వాళ్ళ నడి రోడ్డు మీద నువ్వెట్టడం జరిగింది. అదే అంతమా అది మాత్రమే కాకుండా ఈరోజు గురుకులాల్లో చదువుకుంటున్న చదువుతున్న పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పేద విద్యార్థులకు అందరికీ విద్యను అందకుండా వాళ్ళ ఉపాధ్యాయులను దూరం చేసి ఈరోజు ఈరోజు నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మీరు తీసుకోండి, ఈరోజు పార్ట్ టైం వాళ్ళను తొలగించాలని ఒక అస్తవ్యస్త నిర్ణయాలతోటి ఈరోజు గురుకులాల వ్యవస్థలు అనేది నడుస్తున్నాయి. ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం ఎవరు మల్లు భట్టి విక్రమార్క, ఆయనకు ఆయనకు కుర్చీ మాత్రమే ఉంటుంది కానీ పవర్ ఉండదు. ఆయన ఫైనాన్స్ మినిస్టరే కానీ తన జాతి బిడ్డలకు పది రూపాయలు ఇచ్చుకోలేని దీనావస్థలో ఈరోజు మల్లు భట్టి విక్రమార్క ఉన్నారు. ఆయనకు గత ప్రగతి భవన్ ఏదైతే ఉందో ఆ ప్రగతి భవన్లో కుర్చేసి కూర్చోబెట్టిన ముఖ్యమంత్రి కానీ ఆయనకు సిల్లి గవ్వ ఖజానా మీద హక్కు లేదని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గురుకులాల్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళకు భోజనం సక్కర పెట్టకపోతే, మెనూ ఇంప్లిమెంట్ చేయకపోతే సరే ఏమనలేదు, ఆరోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు సరే చూసి చూడనట్టు ఉన్నాం. కానీ ఈరోజు మన బిడ్డలు ఎవరైతే ఉన్నారో, పేద తల్లిదండ్రుల బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు విద్యకు దూరం అవుతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి, ఈ పేద విద్యార్థుల పట్ల కనీసం కొంచెం దయ చూపండి అని కోరుకుంటున్నాము. ఉన్న వ్యవస్థను అలా ఉండనివ్వండి, మీరు లేనిపోని ప్రయోగాలు చేసి ఈ వ్యవస్థను చిన్నాభిన్నం చేయకండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సాంఘిక సంక్షేమ గురుకులాల కార్యదర్శి ఎవరైతే ఉన్నారో తన తల తిక్క జీవోలతోటి ఈ వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తుంది. ఆమె అసలు ఆమె నిజంగా వాస్తవాన్ని చెప్పుకోవాలంటే ఐఏఎస్ జాబుకు ఆమె అనర్హురాలు. కాబట్టి తక్షణమే కార్యదర్శిని తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే పార్ట్ టైం ఎంప్లాయీస్ ఉన్నారో కొన్ని ఏం లేనుగా వాళ్ళు పనిచేస్తూ ఈ గురుకులాలను నువ్వెట్టి ఈరోజు డాక్టర్లు సీట్లు రావాలన్నా, ఇంజనీర్లు అడ్మిషన్స్ రావాలన్నా ఈ పార్ట్ టైం టీచర్లే వీళ్ళు పనిచేసిన చరిత్ర ఉంది. కాబట్టి వీళ్ళు లేకపోతే మన గురుకులాల వ్యవస్థ లేదు. కాబట్టి తక్షణమే వాళ్ళను వెనుకకు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులందరినీ ఒక ఐక్యం చేసి విద్యార్థులందరినీ ఏకం చేసి సీఎం ఇల్లు ఇల్లు ముట్టడి చేయక తప్పదని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులకందరికీ, ఈ గురుకులాల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ఈ సభాముఖంగా మేము పిలిపిస్తున్నాం, ఉద్యమాలకు సిద్ధమవుదాం. ఈ రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన మెడలు వంచి మన పేద విద్యార్థులను, మన బిడ్డలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you very much.